రెండు వేల ఎనిమిదిలో నవంబర్ ఇరవై ఆరవ తారీఖున పది మంది పందులు పాకిస్తాన్ నుండి వచ్చి మన తాజ్ హోటల్ మిగతా రోడ్ల మీద ఉన్నటువంటి జనాలపై విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. అదే కసబ్గఢ్ ఆధ్వర్యంలో వచ్చినటువంటి ఆ పది మంది ఉగ్రవాదులు, ఆ పందికొక్కులు నూట అరవై మూడు మందిని పొట్టన పెట్టుకున్నారు. ఆ రోజు సముద్ర మార్గం గుండా వచ్చి సరైనటువంటి వ్యవస్థ కూడా లేదు అప్పట్లో. వాళ్ళు చొరబడిన తర్వాత మన పారామిలిటరీ అలాగే ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ వీళ్ళందరూ సంయుక్తంగా ఆపరేషన్ నిర్వహించారు. అప్పటికే ముంబై పోలీసులు కూడా అందులో పాల్గొన్నారు. అనేక మంది అయితే చనిపోవడం జరిగింది. మొత్తానికి పందులు అయితే పట్టుకోవడం జరిగింది. కానీ ఆ సారి మాత్రం యుద్ధం చేయాల్సింది పాకిస్తాన్ మీద. కానీ అప్పుడు యుద్ధం చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఏమొచ్చేసి నీరు గార్చేసింది. ఆ తర్వాత చిదంబరం గారు మొన్న ఆ రోజు యుద్ధం చేయాల్సింది మేము, కాకపోతే అమెరికా ఒత్తిడి వల్ల మేము చేయలేకపోయామంటూ ఒక నిజాన్ని నిర్భయంగా చెప్పడం జరిగింది. ఒకవేళ చిదంబరం గారు ఏదైనా నిజం చెప్పారంటే బహుశా ఇదేనేమో. ఆయన మాజీ హోంమంత్రి కూడా, అప్పట్లో హోంమంత్రిగా చేశారు ఆయన. మరి ఆయన మీద కూడా ఒత్తిడి ఉంటుందిగా. కానీ అధిష్టానం ఒప్పుకోలేదు, అమెరికా చెప్పినటువంటి విధంగానే విన్నది. అందుకే ఇప్పుడు నరేంద్ర మోదీ గారు నవీ ముంబై ఎయిర్పోర్ట్ని ప్రారంభించిన తర్వాత ఈ విషయాలు మాట్లాడుతున్నారు. ఆ రోజు ఎందుకు యుద్ధం చేయలేదు? ఎవరి ఒత్తిడి వల్ల మీరు ఆగిపోయారు? ఎవరి నిర్ణయం ఇది? ఆ రోజు యుద్ధం చేసి భారత దళాలన్నీ కూడా యుద్ధం చేయడానికి ఆ రోజు ఎదురు చూసే, ఎలాగైనా సరే పాకిస్తాన్ మీద మనం కక్ష తీర్చుకోవాలి, పాకిస్తాన్కి సరైనటువంటి బుద్ధి చెప్పాలి అని నిర్ణయించుకొని ఒక పగతో, ఒక కోపంతో, దేశభక్తితో రగిలిపోతున్నటువంటి దళాలపైన నీరుగార్చే నిర్ణయం ఎవరు తీసుకున్నారంటూ ఇప్పుడు నరేంద్ర మోదీ గారు అయితే ప్రశ్నిస్తున్నారు. ఇంతకుముందు చిదంబరం గారు మాట్లాడారు, అంతకుముందు శశి తరూర్ గారు కూడా మాట్లాడారు కాంగ్రెస్లో జాతీయ భావజాలం లేదని. చిదంబరం మాట్లాడినటువంటి మాటలు ఏంటంటే కాంగ్రెస్ పై ఆ రోజు అమెరికా ఒత్తిడి అయితే ఖచ్చితంగా ఉంది, ఆ రోజు అమెరికా ఒత్తిడి చేసింది కాబట్టి యుద్ధం చేయలేదని చెప్పాడు. శశి తరూర్ గారు అయితే కాంగ్రెస్కి అసలు జాతీయ భావజాలమే లేదని చెప్పేశారు. ఇలాంటివన్నీ ఇప్పుడు బయటకు వస్తాయి అన్నమాట. అప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి మాట్లాడలేదు. ఇప్పుడు జాతీయ భావజాలం అంటే ఏంటో గత పది సంవత్సరాలుగా చూస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఒక్కొక్కరు బయటకు వచ్చి నిజాలు చెప్తా ఉన్నారు.